అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం గుంటూరు నుండి గుంతకల్ మధ్య జరుగుతున్న రైల్వే డబ్లింగ్ పనులో భాగంగా ఏదైతే పెండింగ్ ఉందో గాజులపల్లి నంద్యాల సెక్షన్, అలాగే దిగువమెట్ట గాజుపల్లి సెక్షన్, ఈ రెండు సెక్షన్స్ అనేది మనకి పెండింగ్లో ఉంది. ప్రస్తుతం గాజులపల్లి నంద్యాల సెక్షన్ కొంత ప్రోగ్రెస్లో ఉంది. దానికి సంబంధించిన పనులను ఈ వీడియోలో చూపిస్తున్నాను. ప్రస్తుతం మనం గాజులపల్లి స్టేషన్ ఎంటర్ అవుతున్నాం. ఇది వరకు మనం ఈ గాజులపల్లి రైల్వే స్టేషన్ చూస్తే కేవలం ఒక ప్లాట్ఫామ్ మాత్రమే ఉండేది. అది కూడా చాలా ట్రాక్ లెవెల్ హైట్లోనే ఉండేది. ఇది వరకు ఒక ట్రాక్ ఇంకొక లూప్ లైన్ మాత్రమే ఉండేది. ప్రస్తుతం ఈ డబ్లింగ్ పనిలో భాగంగా మనకి మొత్తం 3 ప్లాట్ఫామ్లు అండ్ టోటల్గా 5 ట్రాక్స్ అనేది రాబోతున్నాయి. 2 మెయిన్ లైన్లు, 3 లూప్ లైన్లు. ఈ గాజులపల్లి స్టేషన్ నుండి మనకి ఒక ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన మహానంది అనేది దగ్గరగా ఉంటుంది. ఆల్రెడీ కొన్ని ఎక్స్ప్రెస్ రైళ్ళకి ఇక్కడ హాల్ట్ అనేది ఉన్నది. ఇక్కడ నుండి మనం ఆటో ద్వారా వెళ్తే మహానంది త్వరగా చేరుకోవచ్చు. ఇది కాకుండా మనకి ఇంకొక మార్గం నంద్యాల దిగి నంద్యాల నుండి బస్ ద్వారా కూడా వెళ్ళొచ్చు.
నిర్మాణంలో ఉన్న ప్లాట్ఫామ్ 2 అండ్ 3 యొక్క పురోగతి ఇది.
ఇక్కడ మనకి అడిషనల్ లూప్ లైన్ రావాల్సి ఉంది ప్లాట్ఫామ్ 1 వైపు. ఈ ఓల్డ్ స్టేషన్ బిల్డింగ్ తీసేస్తేనే మనకి అడిషనల్ లూప్ లైన్కి పాసిబిలిటీ ఉంటుంది.
కొద్దిగా స్లోగానే జరుగుతుంది డబ్లింగ్ ప్రాసెస్ కూడా. ఇది వరకు కొద్దిగా ఫాస్ట్గానే నడిచింది. ఈ స్టేషన్ వద్ద ఒక సమ్ మైనర్ బ్రిడ్జ్ వర్క్స్ అయితే జరిగాయి, దానికోసం ఇక్కడ కొద్దిగా డిలే అవుతుంది స్టేషన్ వద్ద అయితే. అవుటర్స్ నుంచి మనకి మంచి ప్రోగ్రెస్లోనే ఉంది. ఈ ఎంటైర్ గుంటూరు గుంతకల్ డబ్లింగ్లో మొత్తం 401 కిలోమీటర్స్ ఉంటే అందులో మనకి ఇంకొక 42 కిలోమీటర్స్ పెండింగ్. ఆ 42లో కూడా ఈ గాజులపల్లి నంద్యాల సెక్షన్ మనకి 15 to 16 kilometres అయితే ఉంటుంది. మిగతా సెక్షన్ ఏదైతే ఉందో గాజులపల్లి నుండి దిగువమెట్ట, ఇది నల్లమల్ల ఫారెస్ట్ కిందగా వస్తుంది. ప్లస్ మనకి ఘాట్ సెక్షను, అదేవిధంగా టనల్ కన్స్ట్రక్షన్ కూడా ఉంది. ఆ ఒక్క సెక్షన్ ఇంకా మనకి డిలే అవ్వచ్చు. మరి ఘాట్ సెక్షన్లో పరిస్థితి ఏంది, డబ్లింగ్ పనులు ఎలా జరుగుతున్నాయి, టనలింగ్ పనులు జరుగుతున్నాయా లేదా, ల్యాండ్ లెవెలింగ్ స్టార్ట్ అయిందా లేదా అనేది మనం ఇంకొక వీడియోలో చూద్దాము. గాజులపల్లి స్టేషన్ దాటాక మనకి ట్రాక్ ప్రోగ్రెస్ మొదలైంది. ఇదివరకు వేసిన టెంపరరీ ట్రాక్స్ ఏదైతే ఉందో అలైన్మెంట్ కోసం వాటిని తీసేసి ఇప్పుడు పర్మనెంట్ ట్రాక్స్ అనేది వేసేసారు. ఇంకా మనకి వైరింగ్ పనులు జరగాల్సి ఉంది. అండ్ గాజులపల్లి నంద్యాల మధ్య మనకి ఇంకొక రైల్వే స్టేషన్ ఉంది, నందిపల్లి అనేది. అది ప్యాసింజర్ పాయింట్ ఆఫ్ వ్యూలో కాకుండా రైల్వే ఆపరేషన్స్ కోసం మాత్రమే వాడుకుంటున్నారు. రేపు ఈ డబ్లింగ్లో కూడా మనకి మోస్ట్ ప్రాబబ్లీ ఈ ప్లాట్ఫామ్ నిర్మించకపోవచ్చు. అది ఓన్లీ గూడ్స్ హ్యాండ్లింగ్ కోసం రేపన్న రోజు మనకి నంద్యాల జంక్షన్లో గూడ్స్ లోడింగ్ని మనకి నందిపల్లికి షిఫ్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. కానీ వర్క్ ఇంకా మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా స్టార్ట్ అవ్వలేదు. అండ్ ఈ డబ్లింగ్లోనే మనకి నంద్యాల వద్ద 4 and 5 platforms నిర్మాణం కూడా జరగాలి. ప్రజెంట్ దానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అవ్వలేదు. జస్ట్ మనకి స్టేషన్ అవుటర్స్ మధ్య వర్క్స్ జరుగుతున్నాయి. రీసెంట్గా నంద్యాల స్టేషన్లో కూడా మనకి ఈ యార్డ్ రీమోడలింగ్ జరగాల్సి వస్తుంది డబ్లింగ్లో. అయితే దానికోసం OHA alignment ఇవన్నీ పెట్టాలి కదా, దానికి సంబంధించిన పనులు అయితే ప్రారంభమైంది. మీరు వీడియో ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మీకు కనిపిస్తుంది.
సో ఇక్కడ వచ్చే స్టేషనే మనకి నందిపల్లి అనే స్టేషను. ఇటు ఏదైతే ప్లాట్ఫామ్ ఒకటి ఉందో దాని యొక్క చిన్న ఎక్స్టెన్షన్ చేస్తున్నారు. అదే మనం ఇటు సైడ్ గమనిస్తే ప్లాట్ఫామ్ నిర్మాణం లాంటిది మోస్ట్లీ ఉండదనే విన్నాను. ఇక్కడ మనకి అడిషనల్ లైన్స్ వస్తాయి ఫ్రైట్ హ్యాండ్లింగ్ పర్పస్ కోసం అని కూడా విన్నాను. సో ఇంకా ప్రోగ్రెస్ అయితేనే మనం ఇంకొంచెం క్లారిటీగా చెప్పచ్చు ఎన్ని లైన్స్ వస్తున్నాయి అనేది.
అండ్ ఈ వీడియో రికార్డ్ చేసి మనకి ఆల్మోస్ట్ 1 వీక్ అయితే అవుతుంది. ఈ లోపు కొంత ప్రోగ్రెస్ కూడా జరిగి ఉండొచ్చు. నందిపల్లి నంద్యాల మధ్య కొంత పోర్షన్ ఆఫ్ ట్రాక్ వర్క్ కూడా ఇంకా వేసి ఉండొచ్చు.
Nandyal station అవుటర్స్కి అయితే రీచ్ అవుతున్నాం. ఇక్కడ మన ఎగ్జిస్టింగ్ ట్రాక్ ఏదైతే ఉందో దీన్ని కొంత మాడిఫై చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇటు డబల్ లైన్ వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఫ్లైఓవర్ అయితే ఉంది. అండ్ అది ఈ ప్రస్తుతం ఉన్న ట్రాక్ కొద్దిగా అడ్జస్ట్ చేస్తేనే మనకి ఈ పిల్లర్స్ మధ్య ఇంకొక ట్రాక్ వేయడానికి కొంత స్కోప్ ఉంటుంది. ప్రస్తుతానికి ఓహెచ్ఈకి సంబంధించిన ఫౌండేషన్ పనులే స్టార్ట్ అయ్యాయి. ఇంకొంత వర్క్ జరిగినప్పుడు ఇంకొంచెం క్లారిటీ అయితే మీకు వస్తుంది. మరి 4 and 5 platform సంగతి ఏంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికి వర్క్ అనేది స్టార్ట్ అవ్వలేదు. సో ఈ కంప్లీట్ గాజులపల్లి నంద్యాల సెక్షన్ చూస్తే మోస్ట్లీ గాజులపల్లి నందిపల్లి మధ్య ట్రాక్ లైన్ కంప్లీట్ అయింది. స్టేషన్స్ మధ్య రెండు గాజులపల్లి కానీ నందిపల్లి స్టేషన్లో ఇంకా వర్క్ చేయాలి. మోస్ట్ ప్రాబబ్లీ 1 or 2 మంత్స్లో ఈ పనులు కంప్లీట్ అయిపోతాయి. మరి నంద్యాలలో 4-5 ప్లాట్ఫామ్స్ నిర్మించకుండా ఈ సెక్షన్ కమిషన్ చేయొచ్చు. తర్వాత అయినా మనకి 4 and 5 platforms యొక్క కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి ఎన్ఐ వర్క్స్ చేసినప్పుడు దానికి సంబంధించిన లింక్స్ అలా పెట్టుకొని తర్వాత కావాలన్నా 4-5 ప్లాట్ఫామ్స్కి లింక్ ఇచ్చుకోవచ్చు. అండ్ ఒకసారి మనకి నంద్యాల స్టేషన్ యొక్క yard remodelling once 4 and 5 platform start అయ్యాక నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏవి మెయిన్ లైన్స్ అవుతాయి అనేది. అండ్ ఈ వీడియోలో వచ్చేసి ఇన్ఫర్మేషన్ ఇంతే. మీకు కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా నాకు రీచ్ అనేది పెరుగుతుంది. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మీకు కనుక నా కంటెంట్ మరియు ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.